దినోత్సవం రోజున మద్యం అమ్మకాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా బెల్ట్ షాపుల్లో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు కొనసాగుతున్నాయి. అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి సంఘటననే గణతంత్ర దినోత్సవం రోజున వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ శివారులో బెల్ట్ షాపుల్లో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. యాలాల మండల పరిధిలోని కోకట్ రోడ్లో గల బెల్ట్ దుకాణాల్లో మద్యం అమ్మకాలు విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. రాజ్యాంగం అమలు చేసే రోజులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం మద్యం దుకాణాలు పూర్తిగా మూసేసినప్పటికీ యాలాల మండల పరిధిలోని కోకట్ రోడ్లో గల బెల్ట్ షాపుల్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. సంబంధిత శాఖ అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా సెలవు దినాలలో కూడా అమ్మకాలను కట్టడి చేయవలసిన ఎక్సైజ్ అధికారులు చూసి చూడనట్లుగా ఉండడం పట్ల అధికారులు రాజ్యాంగానికి విలువ ఇవ్వడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.